పుట్టిన నెలను బట్టి అమ్మాయిల స్వభావం ఎలా ఉంటుందో తెలుసా? న్యూమరాలజీ ప్రకారం మీరు పుట్టిన నెల ఆధారంగా మీ వ్యక్తిత్వం మరియు లక్షణాలను తెలుసుకోవచ్చు. ఇక్కడ మీరు 12 నెలల వ్యక్తిత్వ లక్షణాలను చూడవచ్చు. స్త్రీల వ్యక్తిత్వాన్ని వారి పుట్టిన నెలల ఆధారంగా తెలుసుకోవచ్చు. మీరు మీ భవిష్యత్ జీవిత భాగస్వామిని కూడా తెలుసుకోవచ్చు. జనవరిలో పుట్టిన స్త్రీలు అందమే కాదు, తెలివైన వారు కూడా. ఈ మహిళలు ఖరీదైన బట్టలు ఇష్టపడతారు. ఒక వ్యక్తి దేనిని ఎంత ఎక్కువగా కోరుకుంటాడో అంత త్వరగా దానిని ద్వేషిస్తారు, విసుగు చెందుతారు కూడా. ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా సున్నితంగా ఉంటారు. అలాగే వారు తమ కెరీర్లో ప్రతిష్టాత్మకంగా ఉంటారు. ఫిబ్రవరిలో జన్మించిన మహిళలు తెలివైనవారు, అయితే మోసపూరితంగా ఉంటారు. వారి వ్యక్తిత్వం ఆకర్షణీయంగా ఉంటుంది, కానీ వారు సహజంగా సిగ్గుపడతారు. ప్రేమ, ఆప్యాయతతో నిండిన వారు ఎక్కువ మంది స్నేహితులను సంపాదించడానికి ప్రయత్నిస్తారు. ఈ స్త్రీలు తమ స్వేచ్ఛను ఎంతగానో ప్రేమిస్తారు కాబట్టి దానికి అడ్డుపడే వారెవరైనా ఆ రోజు నుండి వారి శత్రువులే. మార్చి ఈ నెలలో పుట్టిన స్త్రీలు సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. స్వచ్ఛత కలిగిన వ్యక్తులు ఇతరులతో మరింత నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు. వారు రహస్యాలు ఉంచడంలో కూడా మంచివారు. ఈ నెలలో పుట్టిన మహిళలు చాలా నమ్మకంగా ఉంటారు కాబట్టి ఇతరులు వారిని విశ్వసించగలరు. ఏప్రిల్లో పుట్టిన స్త్రీలు సౌమ్యత కలిగి ఉంటారు. వారి చర్యలు ఉల్లాసంగా, ఫన్నీగా ఉంటాయి కాబట్టి చాలా మంది వారిని ఇష్టపడతారు. కానీ వారు మొండిగా ఉండవచ్చు. ఈ నెలలో జన్మించిన స్త్రీలు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మేలో జన్మించిన స్త్రీలు కఠిన హృదయులు, మొండి పట్టుదల గలవారు. వారు చాలా దృఢమైన మనస్సు, సంకల్పం కలిగి ఉంటారు. వారు త్వరగా కోపానికి గురవుతారు. ఇతరులను చాలా త్వరగా ఆకర్షించగల సామర్థ్యం వీరికి ఉంటుంది. జూన్లో పుట్టిన స్త్రీలు గొప్ప వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వారు బాగా సరసాలాడుతారు. ఈ నెల మహిళలు కళ, సృజనాత్మకతకు ఆకర్షితులవుతారు. జూలైలో జన్మించిన మహిళలు ఎల్లప్పుడూ ఇతరులతో సామరస్యంగా ఉండాలని కోరుకుంటారు. వారు నిజాయితీ గల ఆలోచనలు, ఇతరులను అర్థం చేసుకునే స్వభావం కలిగి ఉంటారు. సమస్యకు కారణమైన వారు త్వరగా క్షమించబడతారు, కానీ వారు మర్చిపోరు. ఆగస్టులో పుట్టిన స్త్రీలు ధైర్యంగా వ్యవహరిస్తారు. ఈ మహిళలు రిస్క్ తీసుకుంటారు. వారు బిగ్గరగా స్వభావాన్ని కలిగి ఉంటారు. వారికి సంగీతం పట్ల కూడా ఆసక్తి ఉంటుంది. సెప్టెంబరు ఈ నెలలో పుట్టిన స్త్రీలు తొందరపడి ఏదైనా నిర్ణయం తీసుకుంటారు. తర్వాత పశ్చాత్తాపపడతారు. ఈ మహిళలు మానసికంగా దృఢంగా ఉన్నప్పటికీ నిర్భయంగా కూడా ఉంటారు.
వారు ఇతరుల సమస్యలను పరిష్కరించగలుగుతారు. వారికి మంచి జ్ఞాపక శక్తి కూడా ఉంటుంది. అక్టోబర్లో పుట్టిన మహిళలు ఎక్కువగా మాట్లాడటానికి ఇష్టపడతారు. వారు తమ స్నేహితులు, బంధువులకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మరికొందరు కటువుగా మాట్లాడినా సులువుగా చెదిరిపోతారు. ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా తెలివైనవారు. నవంబర్లో జన్మించిన మహిళలు తమ వ్యక్తిగత విషయాలను పంచుకోరు. వారు ఎప్పుడూ రహస్యంగా ఉంచుతారు. వారు తమ పనిలో సరిగ్గా ఉంటారు. వారు అందరి నుండి విడిగా జీవిస్తారు. అందరూ వాటిని ఇష్టపడతారు. డిసెంబర్. ఈ నెలలో జన్మించిన స్త్రీలు చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటారు. వారు ఇతరుల పట్ల చాలా దయగా ఉంటారు. దేనికైనా ముందుగా ఆలోచిస్తారు. కానీ వాటిని అర్థం చేసుకోవడం అంత సులభం కాదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.